శాంతి పార్టీ జాతీయ అధ్యకుడు పాల్ మరోసారి సంచలన ఆరోపణలు చేశారు మేఘా కృష్ణారెడ్డి మేఘా కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీకి బాండ్ల రూపంలో లెక్కలని బ్లాక్ మనీ ఇస్తున్నాడని ఆరోపించారు అలాగే రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేఘా కృష్ణారెడ్డిని తిట్టాడని ఇప్పుడు అధికారంలోకి వచ్చాక అదే మేఘాకృష్ణారెడ్డికి ప్రాజెక్టులు ఎలా ఇస్తున్నారని పాల్ ప్రశ్నించారు కాళేశ్వరం విషయంలోనే రోజు మేఘా కంపెనీపై ఆరోపణలు చేసిన ప్రభుత్వం పదిహేను పేల కోట్ల ప్రాజెక్టులు ఎలా ఇచ్చిందని ప్రశ్నించారు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి దాదాపు నాలుగు పేల కోట్లు ఖర్చు చేసిందని ఇంత మొత్తంలో డబ్బులు వారికి ఎక్కడి నుంచి వచ్చాయో త్వరలోనే అన్ని ఆధారాలతో మీ ముందు పెడతానంటూ కేఏ పాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు మోదీ ఇచ్చిన హామీలను అమలు చేయడంలో వైఫల్యం చెందారని ఆరోపించారు జేడి లక్ష్మీనారాయణ తమ్ముడు నాతో కూర్చున్నప్పుడు మీకు చెప్పాను టూ ఇయర్స్ బ్యాక్ వీళ్ళందరూ ప్యాకేజ్ స్టార్లే మనల్ని అమ్మేసినోలే ఇప్పుడు చూడండి ఫస్ట్ పాయింట్ నరేంద్ర మోదీ మన విశాఖపట్నం వచ్చాను నేను ఢిల్లీలో ఉన్నాను రాలేకపోయాను పదకొండు వేల కోట్లు ప్రకటించారు పదకొండు రూపాయలైనా ఇచ్చారా ఈరోజుకి ఇవ్వలేదు దావోస్లో చంద్రబాబు నాయుడు పది ఫోటోలు తీసుకొని పోజులు కొట్టి ఏదో పెద్ద డీల్స్ చేస్తున్నట్టు